నమస్తే. ఈ రోజున మనం విప్లవానికి అడ్డంగా ఆలుగడ్డ. మానవుల విప్లవాల గురించి అందరికీ తెలుసు. భాష అభివృద్ధి ఒక మహా విప్లవం. దానికి సరితూగే విప్లవం ఇప్పటికీ రాలేదు. నిప్పు వినియోగము, చక్రరూప కల్పనలు గొప్పవే. విద్యుత్ శక్తి వాహనాలు వాటి ఉన్నత దశలే. ఇంకా పారిశ్రామిక విప్లవ విశిష్టత తిరుగులేనిది. యంత్రశక్తి ఆధారిత ఆధునిక నాగరికతకు అదే మూలం. అంతకు ముందటి సమాజము శారీరక శ్రమపైనే ఆధారపడేది. కండరాలు కరిగిస్తేనే సంపద సృష్టి అయ్యేది. అలా కరిగించని వాళ్ళంతా ఆలోచన పరులు, వేదాంతులు, బోధకులు, పాలకులు. కండలు కరిగించేవారు సృష్టించే సంపద ఎలా పంపిణీ అవ్వాలో, అందుకు ఏ కట్టుబాట్లు కావాలో నిర్దేశించడమే వారి విధిగా ఉండేది. కొత్త సాంకేతిక పరిజ్ఞానము వచ్చి ఆర్థిక పరిస్థితులు మారినప్పుడు నూతన భావాలు తలెత్తుతాయి. ప్రజా ప్రాతినిధ్య పాలన, వ్యాపార స్వేచ్ఛ, ఆర్థిక వ్యవస్థలో ప్రభుత్వ పరిమితి పాత్ర లాంటి భావాలు కాస్త అటు ఇటుగా పారిశ్రామిక విప్లవంతో పాటే వచ్చాయి. చరిత్ర దృష్టితో చూస్తే ఒకటి మాత్రం స్పష్టంగా కనబడుతుంది. 250 ఏళ్ల క్రితం మొదలైన పారిశ్రామిక విప్లవం ప్రపంచాన్ని సమూలంగా మార్చివేసింది. ఆ విప్లవ విస్తరణ ఇంకా కొనసాగుతూనే ఉంది. యంత్రాలు నడవాలంటే శ్రామికులు కావాలి. వారికి కండపుష్టి ఉండాలి. అందుకు ఆహార పంటల ఉత్పత్తి బాగా జరగాలి. ఆ పంటలలో మనమిప్పుడు సాదాసీదాగా భావించే ఆలుగడ్డలు ఒకనాడు పోషించిన పాత్రను తెలుసుకుంటే విసిపోయే విశేషాలెన్నో వెల్లడవుతాయి. మనమిప్పుడు ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా ఆలుగడ్డల వాడకం తగ్గించాలనే చెబుతారు. కానీ ఒక్కప్పుడలా కాదు. ఆలుతోనే పేదలు బతికి బట్టకట్టిన కాలముంది. యూరప్ జనాభా ఇమిడి ముబ్బడిగా పెరగడానికి ఆలు ఒకప్పుడు విపరీతంగా తోడ్పడింది. పరిశ్రమలకు కావలసిన శ్రామిక శక్తిని అందివ్వడానికి దోహదపడింది. ఎక్కడో దక్షిణ అమెరికాలో వేల అడుగుల ఎత్తునున్న ఆండియన్ పీఠభూమిలో స్థానికులు మాత్రమే వినియోగించే ఆలుగడ్డ విశ్వవ్యాప్తంగా ప్రపంచ చరిత్రను మార్చివేసింది. నమ్మలేకపోయినా ఇది నిజం.
ఆలు మార్చిన ప్రపంచ ప్రగతిని విశ్లేషిస్తూ ప్రఖ్యాత చరిత్రకారుడు William H McNeill పరిశోధనాత్మక వ్యాసాన్ని రాశారు. బర్కాషైర్ ఎన్సైక్లోపీడియా ఆఫ్ వరల్డ్ హిస్టరీలో దీని గురించి ఆసక్తికరమైన వివరాలను అందించారు. అమెరికా ఖండానికి వెళ్ళిన యూరోపియన్లు తమలో నిద్రాణంగా ఉన్న సూక్ష్మక్రిముల వైరస్ను స్థానికులకు అంటించి కోట్ల మరణాలకు కారణమైన సంఘటనలపై విపులంగా రాసిన చరిత్రకారులలో మాక్నీల్ ముందు వరుసలో ఉంటారు. ప్రపంచ ఆహార పంటలలో ఇప్పుడు వరి, గోధుమ, మొక్కజొన్నలు మొదటి మూడు స్థానాల్లో ఉంటే ఆలు నాలుగో స్థానంలో ఉంది. పెరు, బొలివియాలోని పర్వత పీఠభూమిలో ప్రకృతి సహజంగా పెరిగి ఆలుగడ్డలను 4000 ఏళ్ల క్రితమే తిండి పదార్థంగా స్వీకరించి తర్వాతి కాలంలో దాన్ని తోటలలో పెంచడంలోనూ స్థానికులు ప్రావీణ్యం సంపాదించారు. విత్తన సౌకర్యాలతో మేలు రకాలను పండించడము నేర్చుకున్నారు. స్పెయిన్ నావికులు సాహసికులు దక్షిణ అమెరికాలోకి అడుగు పెట్టడానికి అక్కడ ఇన్కా సామ్రాజ్యం ఉండేది. స్పెయిన్ సైనికుల దాడితోనూ స్థానిక యుద్ధాలతోనూ సతమతమై 1572 నాటికి అది పూర్తిగా కూలిపోయింది. కొత్త సూక్ష్మ క్రిములు, వైరస్ల దాడిని తట్టుకునే రోగనిరోధక శక్తి లేని స్థానికులు పిట్టలా రాలిపోయారు. అక్రమదారులు దీన్ని తమ మతం గొప్పతనంగా భావించారు. భగవంతుడే స్థానికులను అడ్డు లేకుండా చేస్తున్నాడని నమ్మారు. దక్షిణ అమెరికా అంతా ఆలుకు అనుకూలమైన వాతావరణము ఉండేది కాదు. 8372 చదరపు కిలోమీటర్ల విస్తరించిన ప్రఖ్యాత టిటికాకా సరస్సు చుట్టూ ప్రక్కల మాత్రమే ఆలుగడ్డల పంటకు అనువైన వాతావరణం ఉండేది. చల్లని తేమ వాతావరణంలోనే ఆలు సాగు సాధ్యమయ్యేది. ఇన్కా సామ్రాజ్యం 1438 ఏర్పడడానికి ముందున్న చిన్న రాజ్యాలకు కూడా ఆలు ప్రధానంగా ఉపయోగపడేది.
రాత్రిపూట టిటికాకా సరస్సు పరిసర ప్రాంతాలలో గడ్డకట్టుకుపోయే చలి ఉండేది. నేలమాళిగలో ఆలుగడ్డలను భద్రపరచడానికి అదెంతో తోడ్పడేది. ఏళ్లపాటు నిల్వలను నేలమాళిగలలో ఉంచేవారు. అవసరమైనప్పుడు బయటకు తీసేవారు. ఇప్పుడు రిఫ్రిజిరేటర్లుగా నేలమాళిగలు ఉపకరించేవి. భూమి లేని కూలీలకు కూలీగా కూడా ఆలుగడ్డలనే ఇచ్చేవారు. రైతుల నుంచి ఆలుగడ్డలనే శిస్తు వసూలు చేసి గిడ్డంగుల్లో ఉంచేవారు. మహా కట్టడాలు, రహదారులు, ఇతర నిర్మాణాలను అవసరమైన కూలీలకు ఆలుగడ్డలనే ఇచ్చేవారు. మొక్కజొన్న లాంటి ఒకటి రెండు ప్రధాన పంటలున్న ఋతువులతో సంబంధం లేకుండా లభించే ఆలుగడ్డల వల్ల.